Hello friends, welcome back to my channel.
Video start చేసే ముందర ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మూగజీవాలకి మీకు వీలైనంతలో కొంచెం వాటర్ పెట్టండి. సమ్మర్ వచ్చేస్తుంది కదా, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start cooking.
ఈరోజు నేను ఉసిరికాయతోటి ఒక హెల్దీ రెసిపీ ప్రిపేర్ చేయబోతున్నానండి. ఇది chyawanprash అండి. chyawanprash, లేహ్యాలు అన్నీ మనం బజార్ నుంచి తెచ్చుకుని చాలా హెల్త్ కోసం వాడుతూ ఉంటాము. అదే chyawanprash మనం ఇంట్లో హెల్దీగా, ఈజీగా, సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాము. ఇది మనం వన్ ఇయర్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండానే, తడి ఏమీ లేకుండా, తడి తగలకుండా, తడి స్పూన్స్, తడి చేతులు పెట్టకుండా ఉంటే కనుక chyawanprash పాడైపోకుండా ఉంటుంది. ఈ పద్ధతిలో మనము chyawanprash ప్రిపేర్ చేసుకుంటే కనుక అవతల ఉన్న chyawanprash టేస్ట్ లాగానే ఉంటుంది. చాలా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆ ఎమ్మి chyawanprash, హెల్దీ chyawanprash ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు chyawanprash ప్రిపేర్ చేయడానికి నేను వన్ కేజీ ఆమ్లా తీసుకున్నాను. శుభ్రంగా ఉప్పు నీళ్ళు వేసేసేసి, వాష్ చేసేసి, డ్రై చేసేసి, ఏమన్నా నల్ల నల్లగా ఏమన్నా ఉన్నా అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇలా నల్లగా ఉన్నది చాకుతో ఇలా అంటే వచ్చేస్తుంది. స్టీమ్ చేసినప్పుడు అవి కూడా స్టీమ్ అవుతాయి కదా అని నేను అన్ని తీసేసాను. జస్ట్ చాకుతో ఇలా అంటే ఇలా వచ్చేసేస్తుంది. ముసుగులాగానే బాగుండేది అది. బ్యాక్లో కూడా నల్లగా ఉంది, అది కూడా తీసేసాను. అది కూడా తీసేసేసి పక్కన ఇలా ఏమన్నా పాడైపోయినవి అంటే చాకు ఇలా కట్ చేసేసి క్లీన్ చేసి రెడీ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఆమ్లా స్టీమ్ చేయడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకుని మూత పెట్టి మరగనివ్వాలి. వాటర్ మూత పెడితే త్వరగా మరుగుతాయి. ఇప్పుడు చూద్దాము వాటర్ మరుగుతున్నాయేమో. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇలాంటి చిల్లుల ప్లేట్ తీసుకుని ఆ వాటర్ మీద పెట్టి ఇలాగా ఆమ్లా అంతా దీని మీద అరేంజ్ చేసుకుని స్టీమ్ చేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా అన్నీ అరేంజ్ చేసేసుకోవాలి. ఆమ్లా ఇలా అరేంజ్ చేసుకుని మూత పెట్టి one ten to fifteen minutes లో ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఉడకాలి. ఇప్పుడు ఉడికిపోయాయి. ఇలా మనం చాకుతో గుచ్చి చూస్తే కనుక ఇలా దిగిపోయిందంటే ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన విడిగా తీసుకుని చల్లారనివ్వాలి. హండ్రెడ్ గ్రామ్స్ డేట్స్ తీసుకుని సీడ్స్ అన్ని సపరేట్ చేసేసి ఇవి నానేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి ఇలా నానేసుకోవాలి. ఇప్పుడు మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి one tablespoon pepper, black pepper, one tablespoon cloves, twenty cardamom, one inch cinnamon stick, చిన్న నట్మగ్ అండ్ పిప్పళ్ళు, నాలుగైదు పిప్పళ్ళు తీసుకోవాలి. చిన్నగా ఉన్నాయి అందుకని నేను ఇన్ని తీసుకున్నాను. నాలుగు బిర్యానీ ఆకులు తీసుకోవాలి. ఇప్పుడు గ్రైండింగ్ జార్ తీసుకుని బిర్యానీ ఆకులు ఇలా సగానికి చేసేసేసుకుని మిగతా దినుసులన్నీ వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒక జల్లెడ తీసుకుని ఇలా జల్లించేసుకోవాలి. ఫైన్ పౌడర్ కలెక్ట్ చేసుకోవడానికి జల్లించేసుకుంటే అందులో ఉన్న కార్డమం పొట్టు ఉంటుంది కదా, అదంతా కూడా పోతుంది. అదంతా కూడా ఇలా వచ్చేస్తుంది. అది తీసేసేసి ఫైన్ పౌడర్ ఇలా కలెక్ట్ చేసుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ అల్లం తీసుకుని ఇలాగా కడిగేసేసుకుని పొట్టు తీసేసి చాప్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండింగ్ జార్ తీసుకుని అల్లం వేసేసుకుని నానబెట్టుకున్న డేట్స్ కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకునేటప్పుడు తులసాకులు అవైలబుల్ ఉంటే తులసాకులు వేసుకోండి. నా దగ్గర అవైలబుల్ లేదు అందుకని తులసాకులు వేయలేదు. ఇప్పుడు మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టీమ్ చేసుకున్న ఆమ్లా అంతా బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఆమ్లా ఇలా తీసుకుని గింజలన్నీ సపరేట్ చేసేసుకోవాలి. ఇలా అన్ని గింజలు సపరేట్ చేసేసుకోవాలి. ఇలా ఆమ్లా తీసుకుని జస్ట్ ఇలా ప్రెస్ చేసామంటే ఈజీగా ఓపెన్ అయిపోతుంది. అప్పుడు సీడ్స్ అన్నీ తీసేసుకోవాలి. సీడ్స్ అన్నీ తీసి అన్ని ఆమ్లా ఇలా రెడీ చేసుకోవాలి. సీడ్స్ తీసేసేసుకుని చాలా ఈజీగా వచ్చేస్తాయి స్టీమ్ చేసాం కాబట్టి. ఇలా గింజలన్నీ సపరేట్ చేసేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సపరేట్ చేసుకున్న ముక్కలన్నీ గ్రైండింగ్ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండింగ్ జార్లో వేసుకుని గ్రైండ్ చేసేటప్పుడు అవసరమైతే కొంచెం నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఎలా ఉడికిస్తాం కాబట్టి నీరు అయితే ఎక్కువ పోయకూడదు. కొంచెం గ్రైండ్ అవ్వడానికి సరిపడా నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. ఇలా మెత్తని పేస్ట్ లా గ్రైండ్ చేసుకోవాలి. వన్ కేజీ ఆమ్లాకి వన్ కేజీ బెల్లం తీసుకోవాలి. అది కొట్టేసుకున్నా ముక్కలుగా కొట్టేసుకున్నా పర్వాలేదు, రఫ్గా చాప్ చేసుకున్నా పర్వాలేదు, వేడి కరిగిపోతుంది కాబట్టి. ఇప్పుడు chyawanprash ప్రిపేర్ చేయడానికి బాండి తీసుకుని టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే వన్ కప్పు నెయ్యి వేసుకోవాలి. ఆవు నెయ్యి అయితే మంచిది. ఇప్పుడు ఇందులో మనము గ్రైండ్ చేసుకున్న ఆమ్లా పేస్ట్ అంతా వేసేసుకోవాలి. నెయ్యి ఎక్కువ వేడి కాకుండానే వేసేసుకోవాలి, లేకపోతే నెయ్యి చిందులన్నీ మీద పడతాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న అల్లము డేట్స్ పేస్ట్ కూడా వేసేసేయాలి. అది కూడా వేసేసేసి మొత్తం పేస్ట్ అంతా వేసేసేయాలి. మొత్తం వేసేసుకుని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇది నీరంతా ఆవిరైపోయేంత వరకు, బాగా దగ్గర పడేంత వరకు ఇలా కదుపుతూనే లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఒక హల్వా టైప్లో వచ్చేసేయాలన్నమాట. వాటర్ అంతా ఇవాపరేట్ అయిపోయి, అస్సలు వాటర్ ఉండకూడదు, తేమ ఉండకుండా మొత్తం ఇవాపరేట్ అయిపోవాలి. ఇలా కదుపుకుంటూనే ఉడికించాలి. ఇప్పుడు ఇది బాగా దగ్గర పడిపోయింది కదా, ఇలా బాగా దగ్గర పడిపోవాలి. నీరంతా ఆవిరైపోయింది చూసారు కదా. ఇప్పుడు ఇందులో మనం తరుక్కున్న బెల్లం వేసేసుకోవాలి. మొత్తం బెల్లం అంతా వేసేసుకుని జాగ్రత్తగా వేసుకోవాలి. వేసుకుని సిమ్లోనే పెట్టుకుని కలుపుకోవాలి, హైలో పెట్టకూడదు. హైలో పెడితే అంతా అడిగంటేస్తుంది, మాడిపోతుంది. ఇప్పుడు బెల్లం అంతా కరిగేంత వరకు జాగ్రత్తగా కలుపుకోవాలి. వేడికి బెల్లం అంతా కరిగిపోతుంది. పెద్ద పెద్ద ముక్కలైనా పర్వాలేదు, ఈజీగానే మెల్ట్ అయిపోతుంది. బెల్లం అంతా వేడి తగలగానే మెల్ట్ అయిపోతుంది. ఇలా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి.
చూసారు కదా, బెల్లం అంతా బాగా కరిగిపోయింది, అంతా కరిగిపోయింది బెల్లం అంతాను. ఇప్పుడు ఎంత బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మనం పొడి చేసుకున్న మసాలా పౌడర్ అంతా ఇందులో వేసేసుకోవాలి. అండ్ ఇందులో అతి మధురం అని ఉంటుంది, అతి మధురము ఒకవేళ ఉంటే కనుక వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి, లేకపోయినా పర్వాలేదు. వాళ్ళ అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ పొళ్ళన్నీ బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టి చేసుకోవాలి ప్రాసెస్ అంతా, లేకపోతే అడుగంటేస్తుంది. బాగా పొళ్ళన్నీ మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కదుపుతూ బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కదుపుతూనే ఉడికించుకోవాలి. ఇలా కొంతసేపు కదిపేసిన తర్వాత మనం మూత పెట్టి ఉడికించుకోవాలి కొంతసేపు. మళ్ళీ ఇలా మూత తీసేసి మళ్ళీ ఒకసారి కదుపుకుని, అవి ఎందుకంటే ఉడుకుతున్నప్పుడు ఇలా మనము చేతి మీద అంతా అవన్నీ పడుతూ ఉంటాయి, అందుకని కొంతసేపు కలిపేసేసి మూత పెట్టేసేసి త్రీ టు ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా మూత తీసేసి కలిపేసుకుని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఒకసారి చూద్దాము. ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఉంది. చూడండి, బాగా దగ్గర పడినట్టుంది కదా, బాగా దగ్గర పడిపోయినట్టే ఉంది ఇది. ఇప్పుడు ఇది ఒకసారి చెక్ చేద్దాము మనం. ఇలా చేతితో తీసుకుని చూసామంటే వేడిగా ఉంటుంది. జాగ్రత్తగా జాగ్రత్తగా చేతికి తీసుకుని చల్లారి పెట్టుకుని కాలుతుంది, చాలా వేడిగా ఉంటుంది. ఇలా చేతితో ముట్టుకుని ఇలా చూసాం అనుకోండి, స్టిక్కీగా ఉండాలి. అది స్టిక్కీగా ఉందనుకోండి అదంటే అయిపోయినట్టు. స్టిక్కీగా ఉండాలి అలాగా. ఇది అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది ఇది. ఇప్పుడు chyawanprash బాగా చల్లారిపోయింది. చూసారుగా ఎంత బాగా దగ్గర పడిపోయిందో. చల్లారిన తర్వాత బాగా దగ్గర పడిపోతుంది. అందుకని ఆ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు దీన్ని మనం ఎయిర్ టైట్ గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. ఇలా గాజు బాటిల్ తీసుకుని ముందుగానే కడిగేసుకుని ఆరబెట్టుకోవాలి దాన్ని. ఇప్పుడు ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సీజన్లో ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఈ హెల్దీ chyawanprash ని రోజుకు ఒక స్పూన్ తీసుకోవాలి. ఎక్కువ తీసుకునేదానికి వేడి చేస్తుంది, అందుకని ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆల్ ఏజ్ గ్రూప్స్ తీసుకోవచ్చు. ఇలా chyawanprash ఒక సీసాలో సపరేట్గా తీసేసుకున్నా నేను. తీసేసుకున్న తర్వాత నేను మిగిలిన chyawanprash లో తేనె యాడ్ చేశాను. తేనె యాడ్ చేస్తే హెల్త్కి కూడా చాలా మంచిది. నేను సపరేట్గా ఎందుకు యాడ్ చేస్తున్నానంటే డయాబెటిక్ పీపుల్ ఉంటే కనుక వాళ్ళకి కూడా పనికొచ్చేటట్టుగా చేయాలని నేను కొంత సపరేట్గా తీసేసుకుని ఆ మిగిలిన chyawanprash లో తేనె యాడ్ చేసుకున్నాను. వన్ కప్ తేనె యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అవసరమైతే కనుక మీరు కూడా ఇలాగే టూ టైప్స్గా ప్రిపేర్ చేసుకోండి అవసరమైన వాళ్ళు.
ప్యూర్ తేనె దొరికితేనే యాడ్ చేయండి, లేకపోతే కనుక కలుపుకైనా పర్వాలేదు. యాజ్ గానే chyawanprash తీసుకోవచ్చు. chyawanprash బాగా చల్లారిన తర్వాత తేనె యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా కలిపేసుకుని ఎయిర్ టైట్ సీసాలో ప్రిజర్వ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకున్నాం ఈ chyawanprash. మీరు కూడా ట్రై చేయండి. ఇలా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.